సతులాల ఓ సతులాల, సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడిరేయి కదిలే శ్రీకృష్ణుడు. సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడిరేయి కదిలే శ్రీకృష్ణుడు. కొదదీరా మదినంద గోపునకు యశోదకు ఇదిగో తాబిట్టడాయి ఈ కృష్ణుడు. కొదదీరా మదినంద గోపునకు యశోదకు ఇదిగో తాబిట్టడాయి ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగకూడి, అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగకూడి ఎదుట నేనున్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయే నడిరేయి కదిలే శ్రీకృష్ణుడు. కథలాయే నడిరేయి కదిలే శ్రీకృష్ణుడు, కదిలే శ్రీకృష్ణుడు, కదిలే శ్రీకృష్ణుడు.